మీకా ఐదవ అధ్యాయము రెండు నుండి తొమ్మిది వచనాలు చదువుకుందాం. వీటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. బెత్లెహేము ఎఫ్రత్ ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు గారి పుట్టుక గురించి ఉంది. ఎక్కడ పుడతాడంటే బెత్లెహేము ఎఫ్రాతాలో పుడతాడు. యూదావారి కుటుంబంలో, యూదావారి పట్టణాల్లో, గ్రామాల్లో అది ఎంతో స్వల్పమైన గ్రామం, ఎన్ని ఎన్నికలైన గ్రామం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు అన్నిటినీ కూడా దీనమైన వాటిని ఎన్నుకున్నాడు అన్నమాట. సో నేటి దినాల్లో క్రైస్తవులు ఏంటంటే హెచ్చైన వాటిని కోరుకుంటారు, మనుషుల దృష్టిలో శ్రేష్టమైన దాన్ని కోరుకుంటారు. అయితే మన ప్రభు అలా చూపించలేదు. ఎప్పుడు తగ్గువాటి యందు మనసు ఉంచాలి కానీ హెచ్చువాటి యందు మనసు ఉంచకూడదని చెప్పాడు. అట్లాగనే చేశాడు. కనుక ఆయన స్వల్పమైన గ్రామంలో బెత్లెహేములో జన్మించాడు. అక్కడ ఆ గ్రామానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. ఇప్పటికీ కూడా బెత్లెహేము అంత పేరు ప్రఖ్యాతులు పొందింది అంటే కారణం యేసుప్రభు అక్కడ జన్మించటం. జన్మించిన వెంటనే గొల్లలకి దేవదూతలు సమాచారం ఇచ్చాయి. వెళ్ళి వారు చూసి అత్యానందభరితులవుతూ వచ్చారు. కనుక ఆ విధంగా దేవుడు స్వల్పమైన వాటిని ఏర్పరచుకుంటూ తన నామాన్ని బయలుపరుస్తూ వచ్చాడు. చూడండి, అందుకనే ఎందుకు ఈ లోకానికి యేసుప్రభు రావాల్సి వచ్చింది అంటే రోమీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై ఆరో వచనం దయచేసి చదవండి. రోమా పదకొండు ఇరవై ఆరు త్వరగా చదవండి.
వారు ప్రవేశించునప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు.
ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడదురు. విమోచకుడు ఎక్కడి నుంచి వచ్చాడు? సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తప్పించాడు. పరలోక పట్టణం నుండి భూమి మీదకి వచ్చాడు. తర్వాత లేకపోతే భూ సంబంధంగా చూస్తే యెరూషలేము కూడా ఒక రకంగా సియోన్తో సియోన్గా పోల్చబడింది. సియోన్ అంటే మనకు తెలుసు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పద పద పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. అనేకసార్లు చదువుకున్నాం, కొంతమందికి తెలియని వారు మరొకసారి తెలుసుకుంటారు. చదవండి.
ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలో
పరలోకపు యెరూషలేము అంటే ఏంటండి? సియోను కొండ. ఇంకేముందమ్మా? సియోను కొండకును
జీవము గల దేవుని పట్టణమునకు
జీవం గల దేవుని పట్టణం అంటే పరలోక అనగా
అనగా పరలోకపు యెరూషలేమునకు.
పరలోకపు యెరూషలేము, భూలోకపు యెరూషలేము కాదు. అయితే బెత్లెహేములో పుట్టాడు, యెరూషలేములో పరిచర్య చేశాడు, తన ప్రాణం కూడా అక్కడే యేసుక్రీస్తు ప్రభు అర్పించాడు, మరణం తిరిగి లేచాడు. రెండవసారి యెరూషలేములో మీదకే రాబోతున్నాడు, ఒలీవ కొండ మీద దిగబోతున్నాడు. జెకర్యా పద్నాలుగు అధ్యాయంలో ఈ ప్రవచనం ఉంది, నాలుగో వచనంలో. కనుక స్వల్పమైన వాటిని ఎన్నుకున్నాడు, అదే దీనత్వానికి గుర్తు అనమాట. సో మనమందరం కూడా మనల్ని అందరినీ దీనులుగా చేయాలని, పరలోకపట్నం కావాలంటే భూలోకంలో ఉన్న ఉత్తమమైన వాటి ఉన్నతమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. నేటి సంఘం అంతా కూడా ఈ ఉన్నతమైన వాటి వైపు తిప్పుతుంది భూలోకంలో. అది సాతాను పరిచర్య. సాతాను ఎప్పుడు కూడా సాతాను పని. యేసుక్రీస్తు ప్రభువును కూడా ఎత్తైన శిఖరానికి తీసుకెళ్ళి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. యేసు ప్రభును శోధించిన విధానము. ఎత్తైన శిఖరానికి తీసుకుని వెళ్ళి పట్టణాలన్నీ, భూలోకపు పట్టణాలన్నీ చూపించి క్షణం మాత్రంలో ఇవన్నీ నీకు ఇస్తాను, నాకు సాగిలపడి మొక్కు అంటుంది. సో వీటిని కోరుకోవడం ఇంకా అదర్ వర్డ్స్ ఏంటంటే సాతాన్ని మొక్కటమే అన్నమాట. సో యేసుక్రీస్తు ప్రభు వాటిని నిరాకరించి నా రాజ్యం నిరంతర రాజ్యం, అది పైన ఉన్న రాజ్యం అని తాను చెప్పాడు. అలాగా శోధించడం మానేసి వాడు పారిపోతూ వచ్చాడు అనమాట. భూ సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టుకున్నప్పుడు నెమ్మదిగా మనల్ని ఆశ చూపించి మోసం చేస్తాడు. నేటి సంఘం దేని బోధిస్తుంది, దేని చూపిస్తుంది? ఈవెన్ అపోస్తలుడు పౌలు కొలసి మూడు ఒకటిలో కూడా పైన ఉన్న వాటిని వెతుకుడు అని చెప్తాడు అనమాట. అయితే భూమి కింద ఉన్న వాటి, భూమి మీద ఉన్న వాటి మీద మనసు పెట్టుకోవద్దని చెప్తాడు. ఎందుకంటే క్రీస్తు కూడా మనం లేపబడ్డాం కనుక ఇప్పుడు మనం పరలోకానికి వెళ్తాం, భూమి మీద ఉన్నాం కనుక భూ సంబంధమైంది మీరు పైన ఉన్న వాటిని వెతికినట్లయితే దేవుని రాజ్యాన్ని నీతిని వెతికినట్లయితే భూమి మీద కావలసిన మీకు అన్నీ ఇస్తాడు. మీరు జీవనోపాధి సంపాదించుకోవటానికి మీకు అవకాశాలు ఇస్తాడు, మీకు తోడుగా ఉంటాడు. అయితే మనసు దేని మీద పెట్టుకోకూడదు. నాకు ఎంత మంచి ఉద్యోగం వచ్చింది, నాది ఎంత పెద్ద వ్యాపారం, నేను ఎంత సంపాదిస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా, దేవునికి ఇవ్వకుండా నువ్వు లోకంలో ఎంత బిజీగా ఉన్నా వేస్ట్ అనమాట. ఆ సమయం లెక్కలోకి రాదు. నేను ఉద్యోగ నిమిత్తము ఇరవై గంటలు ప్ర ప్రయాసపడ్డాను అంటే అది రాదు. ప్రభు కొరకు నువ్వు ఎంత ప్రయాసపడ్డావు, ఆత్మీయ జీవితం కొరకు ఎంత ప్రయాసపడ్డావు, సంఘంతో ఎంత సమయం గడిపావు, అది లెక్కలోకి వస్తుంది తప్ప నేను దానికి దీనికి వెళ్ళాను. తర్వాత దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ దేవుని చిత్తానికి విరుద్ధంగా కూడా గడిపే సమయం అది ఆత్మీయంగా కూడా ఉండొచ్చు, అది లెక్కలోకి రాదు. ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు. వారు ప్రభు పేరిట అనేకమైన కార్యాలు చేసినప్పటికీ అవి లెక్కలోకి రావు. సో అటువంటి వ్యర్థమైన వాటిని మనం చేయకుండా క్వాలిటేటివ్ స్పిరిచువల్ లైఫ్ మనం కలిగి ఉండాలి. కనుక ఆ విధంగా చాలా ఉపయోగకరంగా ఉండాలి. దాని గురించే మనకి బుద్ధి కలగటానికి దేవుని వాక్యం మనం దినదినము నేర్చుకోవాలని దేవుడు మనకి సంగతుల్ని నేర్పిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు సియోన్లో నుండి ఎక్కడికి వచ్చిందంటే యాకోబు వరకు వచ్చింది. యాకోబు ఒక రకంగా మనకు కూడా గుర్తు. మనం అన్ని జనులు, మనం మోసపోయిన వారు, మోస మోసపుచ్చు పుచ్చేవారు. కాబట్టి ఆత్మ కాకుండా శరీరానికి వెతుకునేవారు, నాశనం అనే పంట కోసేవారు. అటువంటి వారిలో కూడా క్రీస్తు వచ్చాడు. భూదిగంతాల వరకు కూడా వచ్చాడు. భక్తిహీనులమైన మనల్ని తిరిగి భక్తిలోనికి, విశ్వాసంలోనికి తీసుకుని వచ్చాడు. కనుక పరసంబంధులుగా మనల్ని చేశాడు, ఆత్మ సంబంధులుగా మనల్ని చేశాడు. తాను వరించబోయే సంఘంలో మనల్ని అంగాలుగా చేశాడు. ఇప్పుడు మనల్ని ఏలేది కూడా మన భర్త యేసు ప్రభువే. కనుక ఆయన ఏలుబడిలో మనం ఉండాలని మనం నేర్చుకోవాలి. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. మొట్టమొదటి నుంచి కూడా ఆదాములకు ప్రత్యక్షపరుచుకున్నాడు, వారికి ఆజ్ఞలు ఇచ్చినాడు. తర్వాత తప్పిపోయిన వారు ఆదాములో నుండి అందరూ తప్పిపోతూ వచ్చారు. అందరికీ తరతరాలకి తను తాను ప్రత్యక్షపరచుకుంటూ వచ్చాడు. చివరికి కడవరి కాలంలో యేసుక్రీస్తు ప్రభులాగా సర్వలోకానికి ప్రత్యక్షపరచుకున్నాడు. కానీ నీవు నేను ధన్యులము, ఆ ప్రత్యక్షతను మనం కలిగి ఉన్నాం, గ్రహించాం. మిగిలిన వారికి బోధించినప్పటికీ వారు అంగీకరించట్లేదు. కనుక వారు పోయే నష్ట పొందే నష్టము ఇంత అంతా కూడా ఉండదు. అది మనకు మాత్రం తెలుసు. అవిశ్వాసులైన వారు గుడ్డితనం కలిగి ఉన్నారు కాబట్టి క్రీస్తు ఎంత అమూల్యమైన వాడో ఆయన నిరాకరిస్తూ వచ్చే నష్టం ఏంటో ఇప్పుడు వారికి తెలియదు. మరణించిన తర్వాత ఆత్మలో కళ్ళు తెరుస్తారు, అప్పుడు మాత్రం అర్థమవుతుంది. ఇంకా సమయం లేదు, అయిపోయింది. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ప్రత్యక్షత మనం కలిగిన మనము ప్రభుని హత్తుకుని జీవించాలి. శాశ్వతమైన వాటి కొరకు మనం జీవించాలని దేవుడు ఇక్కడ మనకు బోధిస్తున్నాడు. మూడవ వచనంలో, కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లల పిల్లలను కను వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులో శేషించిన వారు ఇశ్రాయేలుతో కూడా తిరిగి వత్తురు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది ఆయన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. కాగా వారు నిలుతురు. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. ఇది కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును కూడా అది మానవ రీతిగా ఈ లోకంలో పంపించాడు. స్త్రీ గర్భమందు తాను పుట్టాడు. పుట్టినప్పటి నుంచి కూడా తనకి ఎన్ని శ్రమలు వచ్చినాయో మనకు తెలుసు. ముంగుర్తుగా మోషే కూడా అటువంటి శ్రమలు వచ్చినాయి. మరణాపాయం నుండి దేవుడు మోషేని విడిపించాడు, ఇశ్రాయేలును విమోచించాడు. అలాగే సర్వలోకంలోని వారందరినీ కూడా విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువుని లోకంలో పుట్టాడు. పుట్టినప్పటి నుంచి శ్రమలు ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి విడిపించాడు. చివరికి తాను వచ్చిన క్రియ శిలువ యాగం మానవాళి పా పాప పరిహారం కొరకు జరిగించాడు. తిరిగి లేచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైపోయాడంటే చూడండి, ఇప్పుడు ఏమయ్యాడు మనకంటే చూడండి, తిరిగి లేచిన తర్వాత శిలువలో అర్పించుకున్నప్పుడు మంచి కాపరి, ఎందుకంటే మన పాపాన్ని పరిహారం చేయటానికి మంచి కాపరిగా యోహాను పది పదిలో తన తన ప్రాణాన్ని పెట్టాడు, తిరిగి తీసుకున్నాడు. ఇప్పుడు మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండి.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు.
కానీ ఇప్పుడు గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం, ఇప్పుడు మన ఆత్మల కాపరి దగ్గరికి వచ్చాం. ఆత్మల కాపరి యోహాను సువార్త పదో అధ్యాయంలో మంచి కాపరిగా వచ్చాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు, తప్పిపోయిన గొర్రెలందరి కొరకు, మనం అందరూ తప్పిపోయాం, ఇశ్రాయేలు కూడా తప్పిపోయారు. వారందరినీ తిరిగి సమకూర్చడానికి, తన కాపరత్వంలోకి తన మందలోకి తెచ్చుకోవటానికి ప్రాణం పెట్టి తిరిగి లేచి ఇప్పుడు ఆత్మల ప్రధాన కాపరి అయ్యాడు. కనుక ఆ విధంగా మనల్ని యేసు ప్రభు యొక్క కాపరత్వంలో మనం ఉండాలి.
సో అందుకని ఇక్కడ ఏమంటున్నానంటే ఇక్కడ ఏముంది, వారు ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. సో అనేక మంది విశ్వాసులను చెప్పుకుంటూ మంద ఒంటరిగా కాదు, ఒంటరిగా కాదు, మందగా కూడా అంటే సంఘముగా మనల్ని ఎప్పటికప్పుడు పోషిస్తున్నాడు. ఒంటరిగా మీరు చదువుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే మందగా కూడా మనం ఏం చేయాలి, దేవుని బిడ్డలుగా అది సంఘముగా కూడి నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మనకి నేర్పిస్తున్నాడు, మనల్ని ఆత్మీయంగా పోషిస్తున్నాడు, భద్రపరుస్తున్నాడు. కాగా అటువంటి వారే నిలుతురు అనే మాట ఉంది. కాగా వారు నిలుతురు. ఎవరైతే తన మందలో ఉంటారో వారు దేవుని ద్వారా, దైవాత్మ ద్వారా పోషింపబడతారు. వా వాక్యము చేత వాక్యాన్ని పాటిస్తారు, అర్థం చేసుకుంటారు, ప్రార్థిస్తారు. అటువంటి వారే నిలుస్తారు. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. యేసునామం ఇప్పుడు భూదిగంతాల వరకు ప్రకటింపబడింది. నేను అనుకోవటం, క్రైస్తవులు లేని దేశం అనేది సామాన్యంగా ఉండదు. ప్రతి దేశంలో కూడా ఉంటారు. అయితే కొంత కొన్ని చోట్ల వీలు కానప్పటికీ కూడా వారు దాక్కుని రహస్యంగా కూడా ఉంటున్నారు అన్నమాట. అయితే ఐదవ వచనంలో ఆయన సమాధానమునకు కారకుడు. ఎవరండి? యేసు ప్రభు సమాధానమునకు కారకుడు. మనుషులందరూ కూడా సాతానిక మనసు కలిగి, సాతానిక మనసు ఏంటంటే డివైడ్ అండ్ రూల్, విభజించి పాలిస్తాడు. భార్యాభర్తలను కలిసి ఉన్నవాడు, కుటుంబాలను కలిసి ఉన్నవాడు, దేవునితో కలిసి ఉండకుండా చేస్తూ ఉంటాడు. కాబట్టి సమాధానం మొట్టమొదటిగా దేవునితో సమాధానపరుస్తున్నాడు యేసు ప్రభు. రెండోది, నమ్మిన వారి మధ్యలో విశ్వాసం సమాధానం ఉండాలి. మూడోది, లోకంలో ఉన్న వారిని కూడా దేవునితో సమాధానపరిచే పరిచర్య మనకి ఇచ్చాడు. కుటుంబంలోనే ఒకరు నమ్మితే, భర్త నమ్మితే భార్య నమ్మకపోతే ఇద్దరికి సమాధానం ఉండదు. భార్య నమ్మితే భర్త నమ్మదు, ఇద్దరికి సమాధానం ఉండదు. అయినప్పటికీ జ్ఞానము చొప్పున కాపురం చేసి చేసి వారిని రాబట్టుకోవాలని పేతురు మూడో అధ్యాయం మొదటి వచనంలో చెప్తాడనమాట. పవిత్ర ప్ర ప్రవర్తన ద్వారా తమ భర్త భర్తలను వారు సంపాదించుకోవచ్చు అని చెప్తాడనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. కేవలం ఇవి విన్న మెసేజ్లన్నీ కూడా మనం మనసులో పెట్టుకుని ఏ సమయంలో మనం ఈ వాక్యాన్ని పాటించాలనేది వెంటనే మనకు గుర్తు రావాలన్నమాట. లేకపోతే ఇంత విన్న తర్వాత సమయానికి అది రాకపోతే, ఆ ప్రకారం ప్రవర్తించకపోతే ఆత్మీయ జీవితం సరిగ్గా ఉండదు, సమాధానం అనేది కూడా సరిగ్గా ఉండదు. ఆయన ఎవరంట? సమాధాన కారకుడు. అష్షూరు మన దేశంలో చొరబడి మన నగరంలో ప్రవేశింపగా వారిని ఎదిరించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము. కాబట్టి అష్షూరు ఇప్పుడు మనకి సాతానికి గుర్తుగా ఉంది, సాతాను దూతలకు గుర్తుగా ఉంది. వాడు ఎప్పుడు కూడా మన మధ్యలోకి ప్రవేశించడానికి చూస్తాడు. వాడిని ఎప్పుడు కూడా మనం బంధించి వాడిని దూరంగానే పెట్టాలి. సో విశ్వాసులందరూ కూడా ఆ రీతిగా సిద్ధపడాలి. కనుక ఏడు సంఘాలు మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. ప్రధానులు కూడా పెడతారు, పెట్టాడు. పాత నిబంధనలో కూడా ఈ నియమాలు పద్ధతులు ఉండేవి. సో సో అందుకనే సంఘానికి ఒక అధిపతి ఉండాలి. అంటే మానవ రీతిగా అది దేవుని మీద ఆధారపడి దేవుని అభిషేకం పొంది దేవుని ఆత్మచేత నడిపింపబడుతూ వాక్యాన్ని వాక్యం యొక్క గ్రహింపు కలిగి వారికి సరైన రీతిగా బోధించడానికి. ఎందుకంటే యేసు ప్రభు అల్టిమేట్గా వారిని పోషించేవాడు కనుక, ఏలేవాడు కనుక, అలాగున ఆ స్థానిక కాపర్లు సిద్ధపరిచే రీతిగా వారి పరిచర్య ఉండాలి. లేనట్లయితే బలహీనంగా ఉంటుంది. దేవుడు అన్నింటినీ వదిలేస్తున్నాడు. ఎందుకంటే తీర్పు దినం ఒకటి పెట్టాడు, ఆ రోజున తప్ప తీర్పు ఆపడు. అందుకనే కొంతమంది దేవుని చిత్తాన్ని కోరుకునేవారు వారిని సరైన విధానంలో నడిపిస్తాడు. మిగిలిన వారంతా మందలోకి విశాల మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కనుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కూడా ఉన్నవారు కొంతమంది అయినా ప్రభువా, కొన్ని రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా నేను ఎక్కడికి వెళ్ళాలని దేవుడు నడిపించే వరకు వారు వేచి ఉన్నారు. నడిపించిన తర్వాత ఉన్నవారంతా స్థిరంగా ఉన్నారు. సంవత్సరాల తరబడి ఆది నుండి మొదటి నుంచి ఉన్నవారు కూడా ఉన్నారు. సో అలాగా మనం జాగ్రత్తగా కొనసాగాలి. లేకపోతే చెదిరిపోతాం, సాతాను ఊర్లోకి వెళ్ళిపోతాం, కాపురత్వం నుంచి తొలగిపోతాం, కాపురత్వం ఉండదు. జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి వారు అష్షూరు దేశమును దాని గుమ్మములను నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు. అష్షూరీయులు మన దేశంలో చొరబడి మన సరిహద్దులో ప్రవేశించినప్పుడు ఆయన ఎలాగ మనలను రక్షించి, మనకు ప్రభు ద్వారా రక్షణ అనేది, భద్రత అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. అందుకనే మనం యేసు ప్రభు యొక్క కాపురత్వంలో ఆయన మందలో ఉండేది నేర్చుకోవాలి. ఏడవ వచనంలో యాకోబు సంతతిలో శేషించిన వారు యెహోవా కురిపించు మంచు వలెను, మనుష్య ప్రయత్నం లేకుండాను నరుల యోచన లేకుండాను గడ్డి మీద పడు వర్షం వలెను ఆయా జనముల మధ్య ఉందురు. యాకోబు సంతతిలో ఉన్నవారు ఎటువంటి వారంట? యెహోవా కురిపించు మంచు వలె ఉంటారు. తర్వాత మనుషుల ప్రయత్నం లేకుండా, నరుల యోచన లేకుండా గడ్డి మీద పడు వర్షం వలె ఉంటారు. ఆయా జనముల మధ్య మనం ఉంటాం. కాబట్టి మనం ఆ విధంగా ఇతర మనుషుల్ని ప్రభు దగ్గరికి వచ్చే రీతిగా ఈ యొక్క యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూడవచ్చు అనమాట. మన మీ పాపములు ఎర్ర ఎర్రని కెంపు వలె ఎర్రగా ఉన్నప్పటికీ కూడా వాటిని మంచు వలె తెల్లగా చేస్తానంట. మనం అందరినీ కూడా పవిత్రంగా జీవిస్తూ లోకంలో ఇతరులని పవిత్రతలోకి తీసుకొచ్చే జీవితం మనం కలిగి ఉండాలి. ఆ సాక్ష్యం మనం కలిగి ఉండాలి. ఆయా జనుల మధ్యని మనల్ని అందుకనే పెట్టాడు అనమాట. కాబట్టి దీవెనల వర్షం మన ద్వారా వారికి కురవాలి, ఇతరులకి రావాలి. అందుకనే మన అబ్రాహాము కూడా చెప్పాడు, నేను ఆశీర్వదించి ఆశీర్వాదకరంగా చేస్తాను, జనులకు ఆశీర్వాదకరంగా చేస్తాను అన్నాడు. ఆ వాగ్దానం నెరవేర్చాడు. కాబట్టి యేసు ప్రభు అబ్రాహాములో పుట్టాడు, అబ్రాహాము సంతానంలో. తర్వాత చనిపోయి తిరిగి లేచి అందరికీ ఆశీర్వాదకారణమయ్యాడు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. ఎనిమిదవ వచనం, యాకోబు సంతతిలో శేషించిన వారు అన్ని జనుల మధ్యను అనేక జనముల్లోనూ అడవి మృగములో సింహం వలెను ఎవడునూ విడిపింపకుండా లోపలికి చొచ్చి గొర్రెల మందను త్రొక్కి చీల్చు కొదమ సింహం వలెను ఉందురు. యాకోబు సంతతిలో శేషించిన వారు అన్ని జనుల మధ్య ఎలా ఉంటారంట? అడవి మృగంలో సింహం వలె, సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీతి మంతులు ఎలా ఉంటారంట? సింహం వలె ధైర్యంగా ఉంటారు. కాబట్టి అటువంటి ధైర్యాన్ని అన్యజనుల మధ్యలో వారు ఒకవేళ మనకి ఎదిరింపు బెదిరింపులు వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఉండి ప్రభువుకి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు తొమ్మిదవ వచనం, నీ హస్తం నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక, నీ శత్రువులందరూ నశించుదురుగాక. కాబట్టి మన శత్రువులందరి అందరి మీద మనకు విజయం ఇస్తాడు. ఏ పోరాటం వచ్చినా, ఏ సమస్య వచ్చినా మనమంతా కూడా ప్రార్థన చేయాలి, మందగా ప్రార్థన చేయాలి. చేసినప్పుడు ప్రభు హస్తం మనకు తోడుగా ఉంటుంది, మన శత్రువుకు విరోధంగా ఉంటుంది. సో విజయం మనదే వస్తుంది. కాబట్టి మనం ప్రభు యొక్క కాపురత్వంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి. కనుక ప్రార్థనలోకి వెళ్దాం. కొంత సమయం విన్న మాటలను బట్టి గుర్తుపెట్టుకుని ఆ ప్రకారం ప్రార్థిస్తాం.